బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 5-6 వచనాలు చదువుకుందాం. ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్ళు కనబడి దీపం దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయిచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను. అతని మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్ళు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణకుచు కొట్టుకొనుచుండెను. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో ఎందుకు హస్తం వచ్చింది అని అంటే, దేవుడు ఆయనకిచ్చినటువంటి స్వేచ్ఛను, స్వతంత్రతను ఉపయోగించి దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి కీర్తించి, దేవుణ్ణి ఘనపరచవలసి ఉండగా ఆయన ఆ పని చేయకుండా ఏం చేస్తున్నా అంట, యెరూషలేములోని దేవుని మందిరములో ఉన్నటువంటి వెండి బంగారు పవిత్రమైనటువంటి పాత్రలన్నీ తీసుకుని వచ్చి ఆయనయు ఆయన పనివారును ఉపపత్నులను మిగతా వారందరూ కూడా ద్రాక్షారసం పోసుకొని ఏం చేస్తున్నారంట? ఇవన్నీ పరలోక పట్టణంలో ఉన్నటువంటి దేవదేవుడు చూసి, ఒరే పిచ్చోడా, నేను ఇచ్చినటువంటి ఈ స్వతంత్రతను, ఈ స్వేచ్ఛను, ఈ స్వాతంత్రమునంతా మర్చిపోయి బలహీనులకు అభ్యంతరం కలిగేటట్టుగా అపవిత్రమైన కార్యాలను చేస్తున్నావే అని దేవుడు ఉగ్రుడైపోయి దేవుని యొక్క హస్తం గోడ మీదకి వచ్చిందంట. ఈ హస్తం రాస్తా ఉంటే ఏం జరిగిందంటే, ఎవరన్నా వచ్చి గద్దించారా చెప్పండి? ఎవరన్నా గద్దించారా? ఎవరేం గద్దించలే కదా. ఏమొచ్చిందంట? హస్తం మాత్రమే వచ్చింది. హస్తం మాత్రమే మౌనంగా రాసుకుంటూ పోతూ ఉందంట. అది రాసుకుంటూ పోతూ ఉంటే వీళ్ళు చదువుతూ ఉన్నారంట, వారికి అర్థం కావట్లేదంట. ఆ రాసుకుంటూ పోయినటువంటి ఆ హస్తాన్ని ఆయన చూసినప్పుడు ఏం జరిగిందంట? అతడు మనస్సునందు, 6వ వచనం, అతని ముఖము వికారమాయెను, అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్ళు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణకుచు కొట్టుకొనుచుండెను. అనగా దేవుడిచ్చినటువంటి స్వతంత్రతను, దేవుడిచ్చినటువంటి స్వేచ్ఛను, దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని అంతా మర్చిపోయి మరలా పాపానికి, మరలా దేవుని యొక్క ఉగ్రతకు, మరలా సాతాను ఉచ్చులోనికి, మరలా శరీర సంబంధమైనటువంటి కార్యాలు చేయటానికి పూనుకున్నప్పుడు దేవుడు ఇలాగే వణికిస్తాడు ప్రియులారా. మన ఆలోచనకు అందనటువంటి కార్యాలు చేసి మనల్ని భయపెడతాడు. ఇక్కడ రాజుని ఇలాగే దేవుడు ఏం చేస్తున్నాడు? రాజుకేం తక్కువ వనకడానికి చెప్పండి? ఏం చేస్తున్నా గడ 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 వణుకుతూ ఉన్నా అంట, గుండె ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉన్నదంట. దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 25 నుండి చదువుకుందాం కొన్ని వచనాలు. ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. టెకేలనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి. ఫెరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. భక్తులైనటువంటి దానియేలును పిలిపించి ఆ మాటల యొక్క అర్థం ఏంటో వారు కనుక్కున్న తర్వాత దేవుని యొక్క లెక్కకు తక్కువ అనిగా కనబడుతూ ఉన్నాయంట. అందుకని దేవుడు ఏం చేసినట్టు వ్రాయబడింది? దేవుడు నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని, గొప్పతనాన్ని, పేరు ప్రఖ్యాతులను, దేవుడు నీకు ఇచ్చినటువంటి సకలమైన సౌఖ్యమును, ఆరోగ్యమును, ఆశీర్వాదాన్ని, గొప్ప రక్షణను దేవుడు ఏం చేశాడంట? పారసీకులకు మాదీయులకు ఇచ్చేశాడంట. అది ఇచ్చిన తర్వాత జరిగినటువంటి కార్యం ఏంటంటే 30 వచనం చదువుకుందాం. ఆ రాత్రి అందే కల్దీల రాజగు బెల్షాజరు హతుడాయెను అని వ్రాయబడింది. ఆ రాత్రి, ఏ రాత్రి? ఏ రోజైతే హస్తం వచ్చి రాస్తా ఉన్నదో ఆ రాత్రి ఆ రాజు హతమైపోయాడు. ఇక్కడ దేవుడు మనకు నేర్పేటువంటి సంగతి ఏంటంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఈ స్వేచ్ఛను, ఈ స్వాతంత్రమును, ఈ అధికారమును, ఈ కృపను, ఈ ఆశీర్వాదాన్ని సరైన రీతిలో మనం సద్వినియోగం చేసుకునకుండా బలహీనులకు అభ్యంతరం కలుగునట్లుగా దేవుడు మనకిచ్చినటువంటి అధికారాన్ని మనం పాడు చేస్తే, ఈ రాజు ఇట్టి అపవిత్రమైన కార్యం చేసినప్పుడు ప్రభు నమ్ముకున్నటువంటి బిడ్డలు అక్కడ అభ్యంతరపరచబడ్డారు. దేవుని పట్ల విశ్వాసం ఉంచకుండా తప్పిపోయే పరిస్థితి అక్కడ ఏర్పడింది. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం, దేవుడు మనకు కృపనిస్తే, దీవెనిస్తే, ఆశీర్వాదం ఇస్తే దాన్ని మనం భంగం చేసుకొని దేవుని యొక్క కృపను కోల్పోతే బెల్షాజరుకు ఎలాంటి కఠినమైనటువంటి తీర్పును దేవుడు ఇచ్చాడో అలాంటి పరిస్థితులే మనకు కూడా వస్తాయి. కృపను, ఈ రక్షణను, ఈ ప్రార్థనను, ఈ విశ్వాసమును, ఈ పట్టుదలను మనం విడవకుండా గట్టిగా పట్టుకొని ఎవ్వరికి మనల్ని బట్టి అభ్యంతరం కలగకుండా చూసుకోవాలి.
అప్పుడే దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఈ అభ్యంతరం కలుగజేసే వారందరికీ కూడా కంటికి కనబడిన, చెవికి కనబడినటువంటి కష్టాలను దేవుడు పెట్టబోతూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుడు మనకిచ్చినటువంటి కృపను సద్వినియోగం చేసుకొని భంగము చేసుకోకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా జాగ్రత్తగా దేవుడిచ్చినటువంటి ఈ స్వేచ్ఛను, స్వాతంత్రమును సరైన రీతిలో మనం సద్వినియోగం చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. చాలా చాలా కుటుంబాల్లో, చాలా చాలా పట్టణాల్లో ఇంకా వారు బంధించబడినట్టుగానే, ఎవరో ఒకరి అధికారం కింద ఉన్నట్టుగానే వారు ఫీల్ అయిపోతున్నారు. ఎందుకు అని అంటే వారు అపవాదికి చోటు ఇవ్వడం వలన ఇలాంటి పరిస్థితులు వారికి దాపురిస్తూ ఉన్నాయి. దేవుడు మనల్ని దాసత్వంలో నుండి ఎలాగున స్వతంత్రులుగా చేసి మనకు విడుదలను, విశ్రాంతిని, గొప్ప స్వాతంత్రాన్ని, పరలోక రాజ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. స్వతంత్రతను పొందుకొని ఇంట బయట, సంఘములో, సమాజంలో దేవుని కొరకు మనం వెలగాలని దేవుడు ఆశపడుతున్నాడు ప్రియులారా. అంతేగాని ఈ రాజు వలె ఎక్స్ట్రాలు మనం చేయకూడదు, అపవాదికి చోటిచ్చే కార్యక్రమాలు చేయకూడదు. నాకు అధికారం ఉంది కదా, నాకు పెత్తనం ఉంది కదా, బలం ఉంది కదా, అమౌంట్ ఉంది కదా అని రెచ్చిపోయాడు ఈయన. అందుకని ఆ రాత్రే ఆయన దేవుని చేతిలో హతుడైపోయాడు. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఈ కృపను దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకుంటూ అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.